సృష్టి ఆది నుంచి, కాలం పుట్టకముందు నుంచి అనంతమైన భవిష్యత్తు వరకు ఈ విశ్వాన్ని మౌనంగా కాపాడుతున్న పరమాత్మ విష్ణువు ఎప్పుడూ సింహాసనంపై కూర్చుని పాలించలేదు. ఆయన రాజుగా కాదు, తండ్రిగా కాదు, శిక్షకుడిగా కాదు. భక్తుడి బాధను వినే ఒక కరుణామూర్తిగా ఈ లోకాన్ని చూశాడు. భక్తుల కన్నీళ్లు భూమిపై పడిన ప్రతిసారి, ధర్మం కంపించిన ప్రతిసారి ఆ కన్నీళ్లకు స్పందించిన దేవుడు విష్ణువు. అందుకే ఆయన స్వర్గంలో కూర్చుని ఆజ్ఞలివ్వలేదు, భూమిపై అడుగుపెట్టాడు. విష్ణు పురాణం ఒక విషయం స్పష్టంగా చెప్తుంది. విష్ణుంది విష్ణువుని అవతారాలు కోపానికి ఫలితం కావు. అవి ప్రతీకారానికి పుట్టినవి కావు. అవి కరుణకు రూపాలు, భక్తిని కాపాడటానికి ధరించిన రూపాలు. ఈ లోకం యుగాల చక్రంలో తిరుగుతూనే ఉంటుంది. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపద్వాపరయుగం, కలియుగం. ప్రతి యుగంలో మానవుల హృదయాలు మారతాయి. మొదట నిజం ఉంటుంది, తరువాత అహంకారం పుడుతుంది, ఆ తర్వాత లోభం పెరుగుతుంది, చివరికి ధర్మం మెల్లగా మరుగున పడుతుంది. కాని అప్పుడు విష్ణువు సృష్టిని తుడిచిపెట్టడు. ఆ సృష్టిలోనే తానొక భాగమై ప్రవేశిస్తాడు. భక్తుడికి చేరువ కావటానికి తల్లి తన బిడ్డ కోసం పరిగెత్తినట్లుగా ఆయన అవతరిస్తాడు. మత్స్యావతారం ప్రళయ జలాలు అన్నీ ముంచెత్తుతున్న వేళ పర్వతాలు మునిగిపోతున్నాయి, అరణ్యాలు అదృశ్యమవుతున్నాయి, లోకం శ్వాస ఆపుకున్నట్లుగా ఉంది. అలాంటి సమయంలో విష్ణువు గర్జించలేదు.
చిన్న చేపగా వచ్చాడు.
మత్స్య అవతారంలో లోకానికి మూలమైన జ్ఞానాన్ని రక్షించాడు. వేదాలు నశించకుండా మనువును కాపాడాడు. ఇది శక్తి కాదు, ఇది అధికారము కాదు, ఇది ప్రేమ, భవిష్యత్తుపై ఉన్న దయ. కూర్మ అవతారం కాలం గడిచింది. సృష్టిని నిలబెట్టే బాధ్యత దేవతలకు అసురులకు భారమైంది. సముద్ర మథనం మొదలైంది. కాని పర్వతం మునిగిపోతోంది. సృష్టి సమతుల్యత కూలిపోతోంది. అప్పుడు విష్ణువు తాబేలు రూపంలో ఆ పర్వతాన్ని తన వెన్నుపై మోశాడు. ఎవరికీ కనిపించని ఆ త్యాగం, ఎవరికీ వినిపించని ఆ నిశ్శబ్దం, అదే కరుణ. వరాహ అవతారం భూమాత విలపించింది. అధర్మం ఆమెను పాతాళానికి లాక్కెళ్ళింది. ఆమె అరుపు విష్ణువుని హృదయాన్ని తాకింది. అడవి పంది రూపంలో వరాహుడిగా వచ్చాడు. తన దంతాలతో భూమిని పైకి లేపాడు. తల్లి ఒడిలో బిడ్డను పెట్టుకున్నట్లుగా భూమిని ప్రేమగా కాపాడాడు. నరసింహ అవతారం ఇక్కడ కథ మారుతుంది. ఇది రాజుల కోసం కాదు, సేనల కోసం కాదు, ఒక చిన్న బాలుడి కోసం, ప్రహ్లాదుడు. తండ్రి భయపెట్టాడు, లోకం బెదిరించింది, మరణం ఎదురుగా నిలిచింది. కాని అతని హృదయంలో విష్ణువు మాత్రమే ఉన్నాడు. అప్పుడు నియమాలన్నింటినీ చీల్చుకుంటూ స్తంభం నుంచే నరసింహుడు వెలువడ్డాడు. ఆ ఉగ్ర రూపంలోనూ కోపం కన్నా కరుణ ఎక్కువ, భక్తిని కాపాడే కరుణ.
వామన అవతారం బలిమహారాజు గొప్పవాడు, కాని అహంకారం అతన్ని కప్పేసింది. విష్ణువు ఆయుధంతో రాలేదు, ఆజ్ఞతో రాలేదు, చిన్న బ్రాహ్మణ బాలుడిగా వచ్చాడు.
అడుగుల భూమి ఇవ్వండి
అన్నాడు. ఒక అడుగు భూమి, రెండో అడుగు ఆకాశం, మూడో అడుగుకు స్థలం లేదు. అప్పుడు బలి తలవంచాడు. విష్ణువు రాజును ఓడించలేదు, భక్తునిగా మార్చాడు. పరశురామ అవతారం శక్తి చేతుల్లో అధర్మం పెరిగినప్పుడు విష్ణువు ధర్మం తరఫున ఆయుధమెత్తాడు. ఇది కోపం కాదు, ఇది సమతుల్యత. సృష్టి నిలవాలంటే కొన్నిసార్లు కఠినత అవసరం. రామ అవతారం ఇక్కడ దేవుడు మనిషిగా పుట్టాడు. తండ్రి మాట కోసం రాజ్యాన్ని వదిలాడు, అడవుల్లో తిరిగాడు, విరహాన్ని భరించాడు, కన్నీళ్లు పెట్టాడు. ధర్మం ఎలా ఉండాలో బోధించలేదు, జీవించి చూపించాడు. కృష్ణ అవతారం నవ్వాడు, నర్తించాడు, ప్రేమించాడు. అదే సమయంలో యుద్ధభూమిలో నిలబడి గీతగా జీవన సత్యాన్ని బోధించాడు. భక్తుడి భుజంపై చేయి వేసిన దేవుడు కృష్ణుడు. బుద్ధ అవతారం రక్తపాతంతో నిండిన భూమిని చూసి విష్ణువు మౌనంగా మారాడు. హింస ఆగాలి అన్నాడు, కరుణే మార్గం అన్నాడు. కల్కి అవతారం ఇంకా రాలేదు, కాని ఆశగా నిలిచింది. ఎంత చీకటి పెరిగినిగినా వెలుగు తప్పక వస్తుంది. ఈ పది అవతారాల ద్వారా విష్ణువు చెబుతున్న సందేశం ఒక్కటే: నేను దూరంగా లేను. మీరు ధర్మాన్ని విడిచినప్పుడు నేను దగ్గరికొస్తాను. భక్తుడి కోసం రూపం మార్చుకుంటాను. అవసరం తీరగానే మౌనంగా అంతర్ధానమవుతాను. అందుకే ఆయన ప్రపంచ పాలకుడు కాదు, ఆయన లోక పరిరక్షకుడు. ఇలాంటి మరిన్ని పురాణ కథల కోసం Velpuri Telugu kathalu వింటూనే ఉండండి. మరియు లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసినట్టయితే మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. నమస్కారం.